10వ తరగతి ఫలితాల్లో నారాయణ విద్యార్థులు ప్రతిభ చాటారని ఏజీఎం రాఘవేంద్రరావు పేర్కొన్నారు. 10వ తరగతి ఫలితాల్లో కాకినాడ జోన్ నారాయణ పాఠశాల విద్యార్థులు అత్యున్నత స్థాయిలో ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా కాకినాడ రమణయ్యపేట నారాయణ స్కూల్లో జరుపుకున్న సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థులను ఏజీఎం రాఘవేంద్రరావు, జోనల్ కోఆర్డినేటర్ సుంకరమూర్తి, పాఠశాల ప్రిన్సిపల్ షర్మిల, కవిత, రవికిషోర్, విఠల్ అభినందించారు. కాకినాడ జోన్ నుంచి 100% ఉత్తీర్ణత సాధించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏజీఎం రాఘవేంద్రరావు మాట్లాడుతూ, పోటీ ఏదైనా సాటిలేని మేటి విజయాల వేదిక నారాయణ అని తెలిపారు. ఈ విజయం వెనుక కృషి చేసిన ఉపాధ్యాయులు, అకాడమిక్ డీన్స్, 10th ఇన్ఛార్జీలను, తల్లిదండ్రులను, అత్యుత్తమ ప్రణాళిక రూపొందించిన ప్రిన్సిపల్స్ను జోనల్ కోఆర్డినేటర్ సుంకరమూర్తి అభినందించారు.
ఇద్దరు స్టూడెంట్స్కి 594 వచ్చింది, భార్గవరామ్ అండ్ కుల్సం. మిగతా వాళ్ళందరికీ కూడా 590 అండ్ అబోవ్ వచ్చిన వాళ్ళందరూ కూడా మ్యామ్ డిస్ప్లే చేశారు. సో అందరికీ కూడా my hearty congratulations. So ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి మెయిన్ ముఖ్య కారణం ఆల్రెడీ మీకు తెలుసు, మా అకాడమిక్ ప్లానింగ్ అనేది. సో అకాడమిక్ ప్లానింగ్తో పాటు proper micro schedule, proper DPD schedules పాటు ఆ ఎగ్జామ్ అయిన తర్వాత సెంట్రల్ ఆఫీస్తో కానీ మా లోకల్ మా లెవెల్లో కండక్ట్ చేసే అనాలిసిస్ మీటింగ్తో వేర్ we are lagging అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ దానికి ఎర్లిస్ట్ ద్వారా దాని రెక్టిఫికేషన్ మెథడ్స్ అన్నీ ఫాలో అయ్యి బెటర్గా రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేసామండి. ముఖ్యంగా ఈ రిజల్ట్స్ ఇప్పుడు సార్ చెప్పినట్టు మార్నింగ్ 7 గంటలకి స్టడీ అవర్ అంటే స్లో లెర్నర్స్ కంపల్సరీ 7 గంటలకు 10 నిమిషాలు తక్కువ 7 గంటలకి మమ్మల్ని తిట్టుకుంటూ, అదేవిధంగా మాకు సహకరిస్తూ క్యారేజీలు సర్దిన తల్లిదండ్రులకి, అట్లాగే వాళ్ళ పిల్లల్ని ఇక్కడ డ్రాప్ చేసిన పేరెంట్స్ అందరికీ ఈ విజయాన్ని అంకితం చేస్తున్నానండి. సో ఫ్యూచర్లో I'm expecting the same support in the coming days also అండి.
ఎందుకంటే మేము హార్డ్ టైమ్స్లో కూడా స్టడీ అవర్స్ కండక్ట్ చేయడం జరిగింది. అలాంటి హార్డ్ టైమ్స్లో కూడా టైం కోసం చూసుకోకుండా మీరందరూ పికప్ చేసుకోవడానికి కానీ దేనికైనా వచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా అకాడమీకి రన్ అవ్వడానికి మీ సపోర్ట్ అయితే చాలా ఇవ్వడం జరిగింది. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్కి thanks చెప్తున్నాం. అలాగే కాకినాడలో ఉన్నటువంటి త్రీ బ్రాంచెస్లో కూడా 590 అబోవ్ స్టూడెంట్స్ రావడం జరిగింది. నేను ఇలా చెప్తున్నాను కాదు, మిగతా మా కాంపిటేటర్స్ ఎక్కడైనా సరే బ్రాంచెస్ ఉన్నా సరే ఒక బ్రాంచ్లో వచ్చింది కానీ మనకలాగా త్రీ బ్రాంచెస్లో 590 అబోవ్ రాలే, క్లియర్గా చెప్తున్నా. అలాగే 100% చాలా గర్వంగా చెప్తున్నానండి, మా దగ్గర ఎపీర్ అయినటువంటి ప్రతి స్టూడెంట్ కూడా పాస్ అవ్వడం జరిగింది. ఇది 100%. నేను అంటే మీ కాంపిటేటర్స్ నేనేమి కామెంట్ చేయట్లా, ఇది క్లియర్. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, నా దగ్గర ఫుల్ డేటా ఉంది, అది చెప్తే బాగోదు. ఇంతమంది ఫెయిల్యూర్ అయ్యేదో అంతమంది ఫెయిల్యూర్ అయ్యేదో అంటే అది మన ఏదో కాంపిటీషన్లో చెప్పినట్టు ఉంటుంది, అది చెప్పాల్సిన అవసరం లే. మీరు ఎంక్వైరీ చేసుకుంటే మీకే తెలుస్తుంది. అంటే దానికి రీజన్ ఒకటే, పర్టికులర్గా మా దగ్గర ఉన్నటువంటి కరికులం కానీ, అలాగే పర్టికులర్గా స్టాఫ్ కమిట్మెంట్ తోటి వర్క్ చేయడం వల్లే ఇది జరిగింది. నేను టు బి ఫ్రాంక్ చెప్తున్నానండి, డల్లర్స్ ఉన్నారు, ప్రతి బ్రాంచెస్లోనూ డల్లర్స్ ఉంటారు. డల్లర్స్ ఉన్నా సరే దానికి నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే స్టాఫ్కి ఎగ్జామినేషన్ టైంలో 5 కల్లా వచ్చి ఆ డల్లర్స్ ఎవరైతే ఉన్నారో మార్నింగ్ 5 ఓ క్లాక్కి వాళ్ళకి స్పెషల్గా స్టడీ అవర్స్ కండక్ట్ చేసి ఎగ్జామినేషన్ దింపాల్సిన బాధ్యత మీదే అంటే ప్రతి స్టాఫ్ అటెండ్ అయ్యి ఎగ్జామినేషన్ కూడా దింపడం జరిగింది. దానివల్లే ఈ రిజల్ట్ వచ్చింది. దానికి పర్టికులర్గా మా స్టాఫ్ అందరికీ కూడా thanks చెప్తున్నా.
I, the principal of Ashok Nagar branch, and this is the first batch of 10th class SSC and appeared for the SSC 2023-24. I proudly say that with the efforts and the planning of execution, as already our seniors principals were announced regarding the planning of the thing which was made by the Narayana, execution అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క మేనేజ్మెంట్ అనేది ఒక ప్రోగ్రామ్ అనేది డిసైడ్ చేస్తుందండి. Different different corporate schools are there, but in that execution చేసే మెంబర్ ఒకళ్ళు, the academic deans and the staff members, వాళ్ళ యొక్క ఎఫర్ట్ డెఫినెట్గా ఒక ప్లానింగ్ ద్వారా వెళ్తే first batch of Ashok Nagar we have got 594. It is very proudly we can announce that 594 Bhargavaram and secondly 585 Shruti Sri Harshini. చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నామండి. The same thing will be for the coming academic years also, and in this our parents are more supported for us. ఎప్పుడు ఏం కావాలన్నా, ఎలా పిల్లల్ని పంపించాలన్నా, ఏ టైం పంపించాలన్నా ప్రతి ఒక్కళ్ళు మాకు సపోర్ట్ చేశారు. The same support is needed for the upcoming years also. Thank you very much అండి. Thank you.
Secured the top marks in the 10th class results. But our branch, we got 594, that is KKD ASN A Techno branch. But I can say proudly, We are from the CO campus. CO campus, we gave our children only 3 months for preparation. Up to November 1 month, they prepared the in techno syllabus, CO syllabus only. Only December and January and February. These 3 months they prepared very well and they secured the 582 marks. Vibha Patel and 581 E Varun Kartikeya. Yeah, once again I congratulate our CO children, and we are saying that very proudly because only 3 months they got the success marks. The remaining children maybe in the throughout the year they are preparing the June month onwards. But we are hope they will do the same thing in the intermediate level also, the same hard work, and in future they will get the good positions in the so all the children. Thank you.
But the implementation is very important from our side. మేము ఎంత బాగా ఇంప్లిమెంట్ చేస్తే ఆ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ బట్టి the planning and everything we can succeed. Sir అన్నట్టు he said that we started classes, study hours from 5 o'clock itself. Yes, we have started. Along with that, in our branch we conducted study hours for slow learners till 9 o'clock also. That's what I need to say at this point. 9 వరకు క్లాసెస్ కండక్ట్ చేసామండి. I think because of that we are able to get this result, I think so. Here and there, my Tanushri, my student, she got 591 from my branch, and Bhavita Lasya with 590. So these students have secured the best result, but here and there few of the lapses where they lost marks in the subjects, but we are going with the recounting. But one thing I could tell you, the DPTs, the planning of the DPTs, the many exams when they write automatically, the improvement will come. As well as ఎక్కడ లేనట్టండి నారాయణ ఇన్స్టిట్యూషన్ లో ఉన్నది ఏంటంటే they'll conduct the pre-final exams. ఈ pre-final exams also 4 pre-final exams they'll write, and that too will conduct in the booklet. ఆ బుక్లెట్ లో కండక్ట్ చేసేది ఎక్కడ ఉండదండి. They'll write the exams in that way. Because of that, because the time management అన్ని తెలియడం వల్ల they come out with the best ones. But really thankful to the central office and as well as the support what we got from AGM sir, as well as the Murthy sir and all my staff members who have